హాయ్ అండి, మీరు అందరూ బాగున్నారా? ఈరోజు గుడ్లు ములక్కాడ వండుతున్నానండి. ములక్కాడలండి, చింతపండు, మసాలా, కారం, ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. గుడ్లు ఉడకపెట్టుకోవాలండి. గుడ్లు స్టవ్ వెలిగించి గుడ్లు ఉడకపెట్టుకున్నానండి. తగిన నీళ్ళు వేసుకొని చింతపండు నానబెట్టుకోవాలి. ఉల్లిపాయలు కోసుకుంటున్నాను. తొక్కలు తీసేసుకోవాలి. ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, పొడవుగా కోసుకోవాలి ఉల్లిపాయలు. గుడ్లు ఉడుకుతున్నాయి. ఇంకా పచ్చిమిరకాయలు కూడా కోసుకున్నాను. గుడ్లు ఉడికిపోయాయి కదా, దించేసుకున్నాను. ప్యానం పెట్టాను. గుడ్లు వేడి నీళ్ళు వంపేసుకుని ఒలుచుకోవాలి తొక్కలు. చన్నీళ్ళు వేసుకుని ఒలుచుకోవాలి తొక్కలు. ఇంకా ఒలుచుకుంటున్నాను తొక్కలు. గుడ్లు వేపేటప్పుడు నాట్లు పెట్టుకోవాలి, లేకపోతే పేలిపోతాయి. స్టవ్ వెలిగించి ప్యానం పెట్టి ఆయిల్ వేసాను, తగినంత ఆయిల్, చిటికెడు పసుపు. గుడ్లు వేపుకోవాలి కదా, చిటికెడు పసుపు. గుడ్లన్నీ వేసుకొని వేపుకుంటున్నాను. గట్టి అట్టకూడదు, చిరిగిపోతాయి, లేకపోతే అలా కుదుపుకోవాలి. గుడ్లు వేగిపోయాయి, తీసుకుంటున్నాను గిన్నెలోకి. నూనె మరిగిపోయింది కదా, ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకున్నాం కదా, దోరగా వేగాలి. కొత్తిమీర కోసుకుంటున్నాను చిన్న ముక్కల కింద. ఒక స్పూన్ మసాలా. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. పచ్చివాసన పోయింది కదా, ములక్కాయలు కోసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ములక్కాయలు కూడా వేసుకోవాలి, మగ్గాలి కదా. బాగా కలుపుకోవాలి, మసాలా గట్రా పట్టాలి కదా.
ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్లు కారం. బాగా కలుపుకోవాలి. ములక్కాయలకి ఉప్పు కారం పట్టాలి కదా. మూత పెట్టుకుంటున్నాను. తగిన నీళ్ళు వేసుకుంటున్నాను. మూత పెట్టుకుని మూత తీసుకుని చూసుకుంటున్నాను. మరిగింది. పులుసు వేసుకుంటున్నాను కొద్దిగా. గరిటె కలుపుకుంటున్నాను. పులుసు వేసుకున్నాక కలుపుకుంటున్నాను. మూత పెట్టుకుని మూత తీసుకుని చూసుకుంటున్నాను. మరిగింది. గుడ్లు వేసుకుంటున్నాను. లైట్గా కలుపుకోవాలి, గుడ్లు విడిపోతాయి లేకపోతే. మూత పెట్టుకుంటున్నాను. మూత తీసుకుంటున్నాను. మరిగింది. కొత్తిమీర వేసుకుంటాను. కొత్తిమీర వేసుకున్నాను కదా, లైట్గా కలుపుకోవాలి. లైట్గా కలిపేసుకున్నాను కదా, మూత పెట్టుకుని మూత తీసుకుని చూసుకున్నాను. మూత పెట్టేసుకున్నాను. కూర రెడీ.